రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మా టేకుమట్ల గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుకే ఓటేయాలని నేను నిలబడ్డాను. ఆ, మా గ్రామ ప్రజలందరూ ఎక్కువ మెజార్టీతో గెలిపియాలి, అత్యధిక ఓటుతో గెలిపియాలని వైస్ చైర్మన్, మా వారు vice chairman, market vice chairman, ఏ సమస్యలున్నా ఊరికి ఆ, ఆ, చేస్తాము. ఏ సమస్యలున్నా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, టేకుమట్లు, సిలిండర్లు, కరెంటు, ప్రతి ఒక్కటి ఏ సమ ఊరికి ఏ సమస్య ఉన్నా మేము వచ్చి ఆదుకుంటామని చెప్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేయండి.
పెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ శ్మశాన వాటికను ఖచ్చితంగా నా వంతు నేను నా పీరియడ్ లో శ్మశాన వాటిని బ్రహ్మాండంగా తీర్చి సూర్యాపేటలో ఏ రకంగానైతే ఉన్నదో ఆ విధంగా కూడా నేను తీర్చిదిద్దుతా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. డ్రైనేజీలు కూడా కొద్దిగా సీసీ రోడ్లు దరిదాపుగా అన్ని అయిపోయినాయి. ఒక్క మా దగ్గర డ్రైనేజ్ సమస్య ఒకటి ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యను కూడా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా నా వంతు నేను ప్రయత్నం చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే చెడు వ్యసనాలకు బానిసయి కొన్ని మా దృష్టికి కూడా వచ్చింది, సరే గంజాయి కానీ లేకపోతే ఇంకా వేరే రకంగా ఎవరైనా ఇబ్బంది కనుక ఉండి ఉంటే కొన్ని సీసీ కెమెరాలు పెట్టడం కానీ, లేదు అనుకుంటే పోలీసులను పెట్రోలింగ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్రోలింగ్ బండిని తెప్పించే ఏర్పాటు కానీ చేసి ఇక్కడ ఎవరైతే యువత సత్ప్రవర్తన లేకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఖచ్చితంగా వాళ్ళని దారిలో తీసుకొచ్చే ప్రయత్నం నా వంతు కూడా నేను చేస్తా. దానికి గ్రామ పెద్దలందరి సహకారం కూడా ఉండాలని ఈ సందర్భంగా వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను.
టేకుమట్లను ఒక బ్రహ్మాండమైన ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే క్రమంలో గట్టు శ్రీనివాస్ గారు కానీ జ్యోతి గారు కానీ ముందుండి నిలబడి ఎప్పుడు ఏదొచ్చినా కూడా ఈ గ్రామం కోసం కొట్లాడే వ్యక్తిని మీ ఆశీర్వాదం ఇయ్యాలి. గట్టు జ్యోతి గెలుపు ఖాయమైంది, గ్రామం అంతా కూడా సపోర్ట్ చేస్తుంది. కానీ ఈ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నా. తొమ్మిది వార్డులు ఇనానిమస్ అయింది. మండలంలో ఎక్కడ కూడా కాలే, ఎక్కడ కూడా తొమ్మిది వార్డులు ఇనానిమస్ కాలే. గ్రామ సర్పంచ్ కూడా ఇనానిమస్ కావాలి. కొద్ది తోటి ఓడిపోవటం, కొద్ది తోటి మరి మిస్ కావటం జరిగింది. ఈరోజు అన్ని పార్టీల నాయకులు కూడా గట్టు జ్యోతి, గట్టు శ్రీనివాస్ నాయకత్వంలో పనిచేయటానికి ముందుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా ఉప్పు సీను కానీ, మీ నాగేందర్ కానీ ఈరోజు మరి గ్రామం అంతా కూడా ఒకతాటి మీద ఉండాలి. గ్రామంలో రాజకీయ మరి గొడవలు ఉండొద్దనే అభిప్రాయంతో ఈరోజు ఒక ఏకాభిప్రాయంతో గట్టు శ్రీనివాస్ గారి భార్యకు మద్దతు ఇస్తున్నందుకు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు వారిద్దరికీ వాళ్ళ నాయకత్వం మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటాం. ఈ గ్రామాన్ని బాల్యంలతో పాటు టేకుమట్లను కూడా దత్తత తీసుకొని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు మీ నాయకుడు కూడా నియోజకవర్గ స్థాయి నాయకుడు అయిండు. మార్కెట్ చైర్మన్గా మనం ప్రపోజల్ చేసినాం, కానీ అక్కడ ఉన్న కొన్ని కారణాలతోటి వైస్ చైర్మన్గా కావటం జరిగింది. భవిష్యత్తులో ఆయన నియోజకవర్గాన్ని, జిల్లాను శాసించే ఒక నాయకుని కూడా ఎదిగే అవకాశం ఉంది. మరి ఆయన ఎదగాలనంటే మీ మద్దతు కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ చల్లని చూపు కావాలి. ఇలా ఎవరమైనా లీడర్గా ఎదగాలనంటే మన జన్మభూమి, మన గ్రామం మనకు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఆయన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు అని అంటే ఆయనకు వాస్తవంగా గ్రామ సర్పంచ్ పెద్ద పోస్ట్ కాదు. ఈరోజు ఈ ప్రజలకు సేవ చేయాలి, ఒకసారి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా బాగా అభిమానించే వ్యక్తి గట్టు శ్రీనివాస్ గారు. రేపు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలనంటే గ్రామ సర్పంచ్ కూడా కీలక పాత్ర అని చెప్పి ఇక్కడ బ్రహ్మాండంగా మరి ముందుకు వచ్చి మీ ఆశీర్వాదం కోసం వచ్చిండు. మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఈ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా ఈ గ్రామాన్ని ముందు నిలబెడతామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.